ఎరా బాగున్నావా? ఏం చేస్తున్నావు?
ఏంట్రా ఏమీ తెలియనట్టు అడుగుతున్నావు? నాకు జాబ్ లేదని తెలుసు కదా, నీకు ఎన్నోసార్లు చెప్పాను కూడా, మర్చిపోయావా? అంతేలేరా, పెద్ద పెద్ద జాబ్స్ చేసేవాళ్ళు ఇలాంటి చిన్నోళ్ళని ఎలా పట్టించుకుంటారు?
అరే సారీరా, ఏమైనా జాబ్ దొరికేసి ఉంటుందేమో అనుకుని నేను అలా అడిగాను అంతే.
అయినా నీకన్నా నాకేం తక్కువరా, ఇద్దరు క్వాలిఫికేషన్స్ ఒకటే కదా. నీకు జాబ్ వచ్చింది, నాకు రాలేదు. కనీసం మీ ఆఫీస్లో కూడా రిఫర్ చేయవు. కనీసం ఫ్రెండ్కి సాయం చేద్దామన్న ఆలోచన కూడా నీకు ఉండదు. హ్మ్, భలే ఫ్రెండ్ దొరికావురా.
అరే అదేం లేదురా, మా ఆఫీస్లో ఖాళీలు ఉంటే తప్పకుండా రిఫర్ చేస్తాను రా. భలేవాడివే, ఇప్పుడు అలా అనుకోకు. నువ్వు నా ఫ్రెండురా, నీకు సాయం చేయకపోతే ఇంకెవరికి సాయం చేస్తాను?
అవునా, నిజంగానే సాయం చేస్తావా?
చేస్తాను రా, ప్రామిస్. నీ రెజ్యూమ్ పంపించు నాకు.
Several days later.
Sir, మొన్న నా టీంలో ఒక పోస్ట్ ఖాళీ అయింది కదా, ఆ పోస్ట్కి కొత్తగా ఎవరినైనా తీసుకోవచ్చా? అంటే నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు సార్, మంచి టాలెంటెడ్, వాడైతే కరెక్ట్గా సూట్ అవుతాడు sir.
Okay, resume పంపించు. రేపు అబ్బాయిని ఇంటర్వ్యూకి రమ్మను, తీసుకుందాం.
Thank you so much sir.
Several days later.
Congrats రా, మొత్తానికి ఛాన్స్ కొట్టేశావు.
చెప్పాను కదరా నా టాలెంట్ ఎలాంటిది. అది సరే కానీ నా క్యాబిన్ ఎక్కడా?
అంటే క్యాబిన్ ఏమి ఉండదురా, నువ్వు మీకు డెస్క్ ఇస్తారు. అంటే నేను మేనేజర్ కాబట్టి నా క్యాబిన్ ఇచ్చారు, నీకు డెస్క్ ఇచ్చారు. నీ డెస్క్ ఎక్కడ అనేది నేను చూపిస్తాను, ఓకేనా?
సరే మేనేజర్ గారు, నా డెస్క్ ఎక్కడో చెప్తే పని మొదలెడతాను. పని కూడా మీరే చెప్తారా?
<laughs> చాలేరా నీ అటకారాలు, పద ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
Several days later.
మన మేనేజర్ గారు మీటింగ్లో చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు కదా, హ్మ్, ఆ టైం బాగుండి మేనేజర్ అయ్యాడు. మీరెవరో వాడికి భయపడాల్సిన అవసరం లేదు, అర్థమైందా? వాడు నా ఫ్రెండే, నేను ఎంత చెప్తే అంత. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి నా చెప్పండి, వాడితో నేను మాట్లాడి సెట్ చేసేస్తా. అయినా ఆడు మేనేజర్ ఎలా అయ్యాడో నాకు ఎప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది. బాస్కి ఏమైనా బాగా సోపేస్తాడా మనోడు? ఇదిగో రేపు నీ చెల్లి, అదేరా నా భార్య పుట్టినరోజు, ఒక వారం రోజులు రాను, సర్ప్రైజ్ ట్రిప్ ఒకటి ఉంది.
ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఉంది కదరా, కరెక్ట్గా ఈ టైంలో లీవ్ అంటున్నావేంటి? పుట్టినరోజు అంటే ఒకరోజు సరిపోతుంది కదరా.
అరే మేనేజరు, నువ్వు ఉన్నది ఎందుకురా, మేనేజ్ చేయడానికే కదా. ఆ? సర్ప్రైజ్ ట్రిప్ అని చెప్పాను కదా, ఒక వారం రోజులైన టైం పడుతుంది. లీవ్స్ ఇవి, మిగతా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో కలిపేసుకో.
రా అలా చేయకురా, ఇప్పటికే టీంలో అందరూ అనుకుంటున్నారు నువ్వు నా ఫ్రెండ్వి, అందుకే లీవ్స్ ఇస్తున్నాను, వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఇస్తున్నాను, ఎప్పుడు పడితే అప్పుడు పర్మిషన్లు ఇస్తున్నాను అని అనుకుంటున్నారా. ఆల్రెడీ ఒకడు అన్నాడు రా మొన్న లీవ్ అడిగితే ఇవ్వనన్నానని, మీ ఫ్రెండ్ గారు ఇస్తారు మాకెందుకు ఇస్తారు లేండి సార్ అని నా మీదే తిరగబడ్డాడు రా. ఏంటో ఈ మధ్య అందరూ టీంలో కూడా తేడా తేడాగా వ్యవహరిస్తున్నారు. అంతకుముందు ఎప్పుడూ నా మాటకి ఎదురు చెప్పేవారు కాదురా, ఇప్పుడు ఏంటో ప్రతి ఒక్కడు నన్ను ఏదో చీపురు పుల్ల తీసి పడేస్తున్నారు రా. ప్లీజ్ రా, నువ్వు ఇప్పుడు మళ్ళీ సెలవు అంటే ఇక టీం ముందు నేను తలెత్తుకోలేను రా, మళ్ళీ వాళ్ళు ఎప్పుడూ లీవ్స్ అడుగుతూనే ఉంటారు రా. ప్లీజ్ రా, ఈ ఒక్కసారికి ప్లీజ్.
ఏ తొక్కల ఆఫీసు, ఆడు ఈడు ఇలా అంటాడు అలా అడుగుతాడని ఏ మేనేజ్ చేసుకోలేవేటి? నాకు లీవ్ కావాలి, లీవ్ తీసుకుంటాను. లీవ్ తీసుకోవడం నా రైట్, అడ్డుకునే హక్కు నీకు లేదు.
Several days later.
అరే నాకు తెలియక ఒక విషయం అడుగుతాను, ఎప్పుడు బాస్ నువ్వే కలవాలంటరా, మమ్మల్ని కలవనివ్వవా? కలిస్తే నీకేమైనా ప్రాబ్లమా?
అబ్బే అదేం లేదురా, ఆయన చాలా బిజీగా ఉంటుంటారు. అస్తమాట ఆయన్ని డిస్టర్బ్ చేయకూడదు, ఎవరో ఒకరు వెళ్తుంటే ఆయన చిరాకు పడతారు. కలుస్తా అంటే నేను తీసుకుని వెళ్తాను, ఉమ్, రా పర్లేదు. ఆ, నందు మిమ్మల్ని కలుస్తానంటే ఉమ్, తీసుకుని వచ్చాను సార్.
ఆ, నందు చెప్పమ్మా, నువ్వు బాగా పనిచేస్తావని మన చింటూ ఎప్పుడు చెప్తూ ఉంటాడు. Very good, keep it up. చెప్పమ్మా.
కొంచెం ప్రైవేట్ ఒక ఐడియా ఉంది, అది చెప్దామని.
ఆ, చెప్పమ్మా, పర్లేదు, ఇక్కడ ఉన్నది చింటూ నేనే కదా.
ఆ, పర్లేదు సార్, నేను బయట ఉంటాను సార్. ఆ, వాడేదో చెప్తా అంటున్నాడు కదా, వినండి సార్.
ఆ, సరే.
సార్ మీరంటే చాలా రెస్పెక్ట్ సార్ నాకు. ఎన్నోసార్లు అడిగాను సార్ చింటూని, సార్ని కలుస్తాను సార్ని కలుస్తాను ఒకసారి, నాతో కూడా నేను కూడా ఐడియాలు షేర్ చేసుకోవాలి కదా అని చాలాసార్లు చెప్పాను సార్. ఇదిగో ఇప్పుడు తీసుకుని వచ్చాడు అంతలా అడిగిన తర్వాత.
అది సరే, విషయానికి రా.
ఏం లేదు సార్, నాకు ఎప్పటి నుంచో డౌట్ కొట్టేస్తుంది, అసలు మా చింటూ గారిని మేనేజర్ ఎలా చేశారు? వస్తున్న ప్రాజెక్ట్స్లో నైంటీ పర్సెంట్ వరకు నేనే చేస్తాను సార్. కానీ అతడు మీ దగ్గరకు వచ్చి అతనే ఏదో కష్టపడి పని చేసేసినట్టు బిల్డప్ ఇస్తున్నాడు సార్. అది కరెక్ట్ కాదు కదా సార్. మీతో మాకు యాక్సెస్ ఉందనుకోండి సార్, మాకు కష్టం చెప్పుకోవచ్చు కదా సార్. ఒకసారి ఆలోచించండి సార్. యాక్చువల్లీ ఆ మేనేజర్ పోస్ట్ ఏదో నాకు ఇప్పిస్తే ఆఫీస్ని నేను ఇంకా ఎక్కడికో తీసుకువెళ్తాను సార్. ప్రామిస్ చేస్తున్నాను సార్. దయచేసి ఆ పోస్ట్ నాకు ఇప్పించండి సార్. వాడు ఎందుకు పనికిరాడు సార్, ప్లీజ్ సార్, ఒక్కసారి ఆలోచించండి సార్. అంటే వాడిని నేను తీసే
సరే తప్పకుండా, నువ్వు చెప్పినట్టే చేద్దాం, సరేనా? బయట వెయిట్ చెయ్యి, నేను చింటూతో మాట్లాడి నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను.
వావ్, మీరు దేవుడు సార్, దేవుడు.
చూడు చింటూ, ఆ, నువ్వు హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళి మీ ఫ్రెండ్ కోసం ఒక రిలీవింగ్ లెటరు, ఒక ఎక్స్పీరియన్స్ లెటరు చేయించమ్మా.
అదేంటి సార్, మా వాడు రిజైన్ చేస్తా అన్నాడా? నాకు చెప్పలేదు సార్ ఏమని.
కాదమ్మా, నేనే తీసేస్తున్నాను.
సార్ ఏమైంది సార్? పాపం ఫ్యామిలీతో ఉన్నాడు సార్. ఆ, అలా చేయొద్దు సార్, అసలు ఏమైందో చెప్పండి సార్.
చూడు చింటూ, ఆఫీస్లో పని ఒకటే కాదు, నీ వెనకాల ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి. స్నేహితులకి హెల్ప్ చేయాలనుకోవడంలో తప్పులేదమ్మా, కానీ అందరు స్నేహితులు ఒకలా ఉండరు. వెనకాల గోతులు తవ్వే స్నేహితులు ఉంటారు. వాళ్ళు మనం ముందుగానే గుర్తించాలి. లేదంటే మన కెరీరే కాదు, జీవితం కూడా నాశనం అయిపోతుంది. హలో, ఇది మీకే. మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ ఆఫీస్లో జాబ్ ఇప్పిస్తున్నట్లయితే జాగ్రత్త. చింటూకి ఎదురైన పరిస్థితే మీకు ఎదుర్కోవచ్చు. Be careful.